జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 40వ భాగము. మారీచుడు సుదీర్ఘంగా చెప్పిన హితోక్తులు రావణునికి రుచించలేదు. చావబోయేవాడికి అమృతతుల్యమైన ఔషధము రుచించనట్టు మారీచుని మాటలు రావణుని తలకెక్కలేదు. పైగా తన ముందు తన శత్రువైన రాముడిని మారీచుడు పొగడడం చూసి రావణునికి కోపం వచ్చింది. మారీచా, నీవు ఏవేవో వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నావు. వాటి వల్ల ఏమీ ప్రయోజనం లేదు. నీవు పొగిడిన రాముడు కేవలం ఒక మానవ మాత్రుడు, పైగా మూర్ఖుడు. నీ మాటలు విని ఒక మానవునికి భయపడే పిరికి పందకాడు ఈ రావణుడు. ఒక స్త్రీ కోరిన కోరికలు తీర్చడానికి తల్లిదండ్రులను బంధుమిత్రులను విడిచి భార్యతో సహా పారిపోయిన పిరికి పంద ఆ రాముడు. ఆ రాముడు నా ప్రియాతి ప్రియమైన సోదరుడు ఖరుడిని చంపాడు. దానికి ప్రతీకారంగా నేను కూడా రాముడు తన ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించే అతని భార్యను అపహరిస్తాను. దానికి నీ సాయం కావాలి, తప్పదు. నేను ఒక నిర్ణయం తీసుకున్న తరువాత దేవేంద్రుడు దిగి వచ్చినా నా నిర్ణయం మార్చుకోను. నేను నిన్ను సాయం చేయమని అడిగాను, అంతేకాని నా నిర్ణయం తప్ప ఒప్ప అని నేను నిన్ను అడగలేదు. కాబట్టి నీవు అలా మాట్లాడడం తగదు. అయినా నీ మాటలు నేను పట్టించుకోనవసరం లేదు.
మంత్రులు రాజు అడిగినప్పుడు మాత్రమే తగిన సమాధానం వినయంగా చేతులు కట్టుకుని మరీ చెప్పాలి. అది కూడా రాజుకు ఇష్టమైనవి, అంగీకారయోగ్యమైన మాటలు మాత్రమే చెప్పాలి. ఇష్టం వచ్చినట్టు చెప్పకూడదు. ఓ మారీచా, నీవు చెప్పేది ఎంత హితమైనా చెప్పే విధానంలో తిరస్కార ధోరణి ఉంటే ఆ హితోక్తులను రాజులు హర్షించరు. నీకు ఆ మాత్రం జ్ఞానం కూడా లేదు. నేను నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను. అటువంటి నాతో ఇంత పరుషంగా మాట్లాడతావా? నేను నిన్ను సాయం చేయమని అడిగాను. నేను చేయబోయే పని మంచిదా చెడ్డదా, నేను చేయగలనా లేనా, నేను సమర్థుడినా కాదా అని నేను నిన్ను అడగలేదు. కాబట్టి నేను చెప్పింది విను. ఈ కార్యంలో నీవు నాకు సాయం చేస్తున్నావు, అది నా ఆజ్ఞ. నీవు ఏమి చేయాలో చెబుతాను, శ్రద్ధగా విను. నీవు మాయారూపములు ధరించడంలో ప్రజ్ఞాశాలివి. అందుకని నీవు ఒక బంగారు వర్ణము గల లేడి రూపము ధరించు. రాముని ఆశ్రమమునకు వెళ్ళు. సీత చూసేటట్టు ఆ పరిసరములలో సంచరించు. ఆమె నిన్ను చూసి నీ మీద ఆసక్తి పెంచుకుంటుంది. తరువాత నీ ఇష్టం, ఎటైనా పరిగెత్తు. సీత మృగరూపంలో ఉన్న నిన్ను చూసి ఆ బంగారు లేడి నాకు కావాలి అని రాముడిని అడుగుతుంది. భార్య మాటలు విని రాముడు ధనుర్బాణములు ధరించి నిన్ను పట్టుకోవడానికి నీ వెంట వస్తాడు. నీవు పరిగెత్తు. చాలా దూరం పోయిన తరువాత హా సీత, హా లక్ష్మణ అని పెద్దగా రాముని గొంతుకతో రాముడు అరిచినట్టు అరువు. ఆశ్రమంలో ఉన్న లక్ష్మణుడు ఆ అరుపులు వింటాడు. కంగారు పడుతూ రాముడిని వెతుక్కుంటూ వస్తాడు. రాముడు లక్ష్మణుడు ఆశ్రమంలో లేని సమయంలో నేను ఆశ్రమంలో ప్రవేశించి సీతను బలవంతంగా తీసుకుని వస్తాను. నీవు రామ బాణమునకు అందకుండా పరిగెత్తు. నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపో. నీవు నాకు ఈ పని చేసి పెడితే నీకు నా రాజ్యంలో అర్ధరాజ్యం ఇస్తాను. ఓ మారీచా, వెంటనే బయలుదేరు. నేను నీ వెంటనే నా రథం మీద వస్తాను. నీవు రాముని తీసుకుని అడవులలోకి పరిగెత్తు. నేను సీతను అపహరించి లంకకు తీసుకుని వస్తాను. మనం లంకలో కలుసుకుందాము. నేను చెప్పినట్టు చేయకపోతే నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపుతాను. లేకపోతే బలవంతంగానైనా నీతో ఈ పని చేయిస్తాను. రాజును ఎదిరించి ఎవరు సుఖంగా బ్రతకలేరు అన్న సత్యాన్ని తెలుసుకో.
మారీచా, ఇంకొక విషయం, నీవు రాముని చేతిలో చావవచ్చు, చావకుండా తప్పించుకోనువచ్చు. కానీ నేను చెప్పినట్టు చెయ్యకపోతే నా చేతిలో నీకు చావు తప్పదు. కాబట్టి బాగా ఆలోచించుకుని ఏది మంచిదో అది చెయ్యి అని తన నిర్ణయాన్ని తెలియజేశాడు రావణుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 40వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.